రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రుణమాఫీ నిర్ణయంపై హర్షం వ్యక్తం చేస్తూ రుద్రంగి కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పినప్పటి నుంచి రైతుల కండ్లలో ఆనందం కనిపిస్తుందని అన్నారు. దేశంలోని ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా రెండు లక్షల రుణమాఫీ చేయలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని అన్నారు. రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీ చేస్తున్నాడని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గంటి నారాయణ, తర్రె మనోహర్, ఎర్రం గంగనరసయ్య, పల్లి గంగాధర్, గడ్డం శ్రీనివాస్, తర్రె లింగం, సురి యాదయ్య, మడిశెట్టి అభిలాష్ తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే నాకేమన్నా రుణమాఫీ అయిందా? రుద్రంగి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకుల ఆధ్వర్యంలో పాలాభిషేకం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చేయడం జరిగింది. గత ఎలక్షన్లో ఏదైతే మాటిచ్చిర్రో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించిర్రో అదేవిధంగా నిన్నటి రోజున కేబినెట్ మీటింగులో దానికి మరొకసారి దా దాని మీద ఖచ్చితంగా ఈ ఆగస్టు పంద్ర ఆగస్టు లోపు రుణమాఫీ చేసి తీరుతాం రెండు లక్షల రూపాయలని మరొకసారి నిన్నటి మీటింగ్లో చెప్పడం, రాష్ట్ర కేబినెట్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించడం, దాన్ని రా ఈ రాష్ట్ర రైతులు రైతులందరి పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి. అదేవిధంగా ఏదైనా మాటిస్తే కాంగ్రెస్ పార్టీ తప్పది అని చెప్పడానికి ఒక రోజు వెనుక కావచ్చు ముంగ కావచ్చు, కానీ ఖచ్చితంగా చేసి తీరుతుంది. ఇది మాయ మాటల ప్రభుత్వం కాదు, పని పనిచేసే ప్రభుత్వం అని చెప్పుకోవడానికి ఇది ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఇదే.
గౌరవ మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రైతులకు అప్పుడు ఎలక్షన్ టైంలో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో భాగమైనటువంటి రైతు రుణమాఫీ రెండు లక్షలను దృష్టిలో ఉంచుకొని నేటి రోజున మంత్రివర్గ సమావేశంలో తీర్మానించ ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. రైతులకు ఇంతకుముందు వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు ఒకే ఏకకాలంలో రుణమాఫీ చేసిర్రు. మళ్ళీ అదేవిధంగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసి రైతులకు ఉన్నటువంటి కష్టాలను కొంతవరకు తీర్చే విధంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. కాబట్టి రైతులందరూ ఇట్టి అవకాశాన్ని నిజంగా చెప్పాలంటే రైతుల మధ్యలో ఇవాళ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే రైతుకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అయితే ఇంకో పెట్టుబడి పెట్టుబడి పెట్టుకొని వేరే విధంగా అభివృద్ధి పథకం తీసుకుపోవడం కోసం రైతాంగం ముందుంటుంది. కాబట్టి ఈ రుణమాఫీ చేసిన మంత్రివర్గానికి మరి అదేవిధంగా మన గౌరవనీయులు vemulawada శాసనసభ్యులు ఎమ్మెల్యే ఆదిశన్న గారికి, అదేవిధంగా రుద్రంగి మండల మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన రైతులకు ప్రత్యేక పేరు పేరున కృతజ్ఞత చేస్తున్నారు.